Hi hello friends, welcome back to our channel Asha Mallipati cooks and vlogs. ఈరోజు మన వీడియోలో శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి ఇష్టమైన చక్కెర పొంగలిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇప్పుడు చక్కెర పొంగలిని ప్రిపేర్ చేసుకోవడం కోసం కుక్కర్ గిన్నెని పెట్టుకొని అందులోకి ఒక పావు కప్పు వరకు పెసరపప్పుని యాడ్ చేసుకొని ఇవి మనకి దూరగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కుక్కర్లో చేయడం వల్ల చక్కెర పొంగలి అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు వరకు బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం ఇక్కడ పావు కప్పు పెసరపప్పు, ముప్పావు కప్పు బియ్యం కలిపి ఒక కప్పు వరకు రైస్ అనేది ఉడికిస్తున్నాను. తర్వాత ఇవి దూరగా ఫ్రై అయిన తర్వాత మనకి రైస్ అనేది కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి నీళ్ళను పోసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఏ కప్పుతో అయితే పప్పు బియ్యం తీసుకుంటామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్ళని పోసుకోవాలి. మనం రైస్ ఏ విధంగా ఉడికిస్తామో అలాగే ఉడికించుకోవాలి. అండ్ అలానే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసుకొని మూడు విజిల్లు వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. ఈలోపు మనం మరొక స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ముప్పావు కప్పు బెల్లం, పావు కప్పు పంచదారని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ముప్పావు కప్పు పంచదార, పావు కప్పు బెల్లాన్నైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బెల్లం క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకున్నాను, పంచదార తక్కువ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నీళ్ళను వేసుకొని ఈ బెల్లం పంచదారని కరిగించుకోవాలి. మనకి ఇది కరిగితే సరిపోతుంది, పాకం రావాల్సిన పని లేదు. మీకు ఇంకా స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే మరికొద్దిగా బెల్లాన్ని కానీ పంచదారని కానీ యాడ్ చేసుకొని మరిగించుకోవచ్చు. ఇలా మరిగిన దానిని పక్కన పెట్టేసుకొని ఈ లోపు అయితే మనకి ఇక్కడ రైస్ అనేది ఉడికిపోయింది. ఇలా ఉడికిన రైస్ని ప్రెషర్ మొత్తం పోయే వరకు మూత తీయకుండా ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా గరిటెతో కొంచెం మెదిపినట్టుగా మెదుపుకొని ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం నీళ్ళని స్టెయినర్తో ఇందులోకి వడపోసుకోవాలి. అప్పుడు మనకి నలకలు ఏమైనా ఉంటే పోతాయి. ఇలా స్టెయినర్తో నీళ్ళు పోసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఈ రైస్ అనేది ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేటప్పుడు ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకొని రైస్ మొత్తం కూడా బెల్లం పాకంలో ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మరొక స్టవ్ పైన చిన్న గిన్నెని పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని కొన్ని పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇవైతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది చక్కెర పొంగల్లోకి. అలానే ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకుల్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొన్ని కిస్మిస్ యాడ్ చేసుకొని ఇవి మనకి మంచి గోల్డ్ కలర్లోకి చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన వాటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి ఇక్కడ బెల్లం పాకంలో రైస్ అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. అలానే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఇందులో పచ్చ కర్పూరాన్ని కూడా యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా కలుపుకున్నామంటే మనకి ఎంతో రుచికరమైన కమ్మనైన చక్కెర పొంగలి అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. Thanks for watching friends. Bye.